డైనింగ్ టేబుల్ మీదకి ఫ్రూట్స్ పెట్టుకోవడానికి అమ్మవారి ముందర చాలా బాగుంటుంది మేడం. లైట్ వెయిట్లో వచ్చింది చూడండి.
పూజల పర్పస్ డైనింగ్ టేబుల్కే అండి.
మీ కలర్ కూడా పేడ్ అవుతుంది మేడం. ఇది పెద్దది, బట్టలు అన్నిటికీ బాగా హ్యాండిల్స్ కూడా వచ్చాయి పట్టుకోవడానికి.
నైస్ అండి. ఇదైతే బట్టలు పెట్టి ఇవ్వడానికి పూజల టైంలో అన్ని రకాలుగా యూజ్ అవుతుందండి. చాలా గ్రాండ్ లుక్ ఉంది. ఓకే,
విత్ కాయిన్ ఫ్రీ వస్తుంది, గణేష కాయిన్.
ఇదిగోండి ఇక్కడ ఫ్రీ కాయిన్ ఉంది. అండ్ ఇక్కడంతా కూడా మీకు వర్క్ మ్యాన్షిప్ చూడండి, బాగుంది, క్వాలిటీ ఉందండి.
బ్రాస్ మేడం ఇది.
Yeah, pure brass item.
Vinayaka peacocks దగ్గరగా చూస్తే బాగా కనపడుతున్నాయి మేడం వీడియో కంటే కూడా.
Okay ఓకే, ఇలా ఊయడానికి కూడా మనకి ఇలా విత్ క్రిస్టల్తో ఇచ్చారండి.
అవునవును, దీనిపైన ఇవి వస్తాయి.
ఓకే,
ఇవి డైనింగ్ టేబుల్ మీదకి అవి బాగుంటాయి మేడం. ఇవి ఇలానే ఉంటాయి, కలర్స్ కూడా ఏమి ఇదవ్వవు.
ఫ్రూట్స్ అది పెట్టుకోవడానికి, డ్రై ఫ్రూట్స్,
పెద్ద బాస్కెట్ చూడండి మేడం ఎంత పెద్దగా ఉందో. హాల్లో టీపా మీద పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
decor purpose sir.
అవునవును,
Yeah, అదే ధూపం వేసాక మనం హాల్లో డెకార్ పీస్ లాగా పెట్టేసేయచ్చు ఒక మూలన.
ఇలాగా సెట్ చేసుకోవచ్చు. ప్లేటు ఇలాగా పూజా హారతులు ఇలాగా చేసుకోవచ్చు.
ఇవన్నీ జర్మన్ సిల్వరా?
అన్ని German silver madam.
Elephant legs వచ్చాయి ఇక్కడ.
ఇది యాంటిక్ మేడం ఇది.
ఇది ఎలిఫెంట్, కుంభము, దీపము, పీకాక్, చాలా కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఎవరు అడుగు.
చాలా బాగుంది. హాయ్ అండి, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో Radheya collections నుంచి జర్మన్ సిల్వర్ అండ్ బ్రాస్ ఐటమ్స్ని చూపిస్తున్నాను. అన్నీ కూడా puja related and return gift related items అండి. ఈ శ్రావణ మాసం కానీ, ఇంకా అప్కమింగ్ కృష్ణాష్టమికి, వినాయక చవితికి, అలాగే ఇంకా చాలా రకాల ఈవెంట్లకి మీకు కావాల్సిన వరలక్ష్మి పూజలకు కావాల్సిన అన్ని రకాల పూజ రిలేటెడ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. సో ఇది మనకి Radheya collections అంతకుముందు ప్రగతి నగర్లో ఉంది కదా, అది లాస్ట్ వీడియోలో నేను మీకు షేర్ చేశాను. నిజాంపేటకి షిఫ్ట్ అయిందని. నిజాంపేట బాచుపల్లి రోడ్లో HP petrol pump పక్కనే ఉంటుంది. లొకేషన్ అది డిస్క్రిప్షన్లో ఇస్తాను. కొంచెం ముందుకు వెళ్తుంది, కానీ కొంచెం ముందుకు వెళ్లకుండా ఒక 40-50 మీటర్స్ వెనకాల ఆగిపోతే లొకేషన్ కరెక్ట్గా ఉంటుంది. డౌట్ ఏమైనా ఉంటే స్క్రీన్ మీద లక్ష్మి గారి నెంబర్ ఇచ్చాను, మీరు చూడొచ్చండి. షాప్ కొంచెం మరీ పెద్దది కాదు, కానీ తను 4-5 ఇయర్స్ నుంచి బిజినెస్లో ఉన్నారు కాబట్టి ఏది ట్రెండింగ్ ఉందో ఆ ఐటమ్స్ అన్నీ మంచి కొత్త డిజైన్స్ అన్నీ మెయింటైన్ చేస్తారు. రీజనబుల్ రేట్లు పెడతారు కాబట్టి ఎప్పటికప్పుడు స్టాక్ మూవ్ అయిపోతూ ఉంటుంది. తన దగ్గర ఏంటంటే ఇప్పుడు మనకి బ్రాస్లో చాలా రకాల ఐటమ్స్, వంట పాత్రల్లో మనకి బిర్యానీ హండీస్ కానీ, ప్రసాదాలు చేసేవి, ఇడ్లీ పాత్రలు, కాపర్లో కూడా మంచి వెరైటీస్, బ్రాస్లో కూడా చాలా మంచి వెరైటీస్ అనేది తెప్పించారండి. ఈసారి పాల వెల్లులు, Puja items, ఇలా అన్ని వెరీ యూస్ఫుల్ కంటెంట్ ఇచ్చాను. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్స్తో డీల్ చేస్తారండి. మీకు ఏదైనా వేరే ఎక్కడైనా పిక్ చూసినా చేపిచ్చిస్తారు. రిటర్న్ గిఫ్ట్లో కూడా చాలా వెరైటీలు అయితే ఉంటాయండి. నిజాంపేటలో అండ్ బాచుపల్లిలో ఉండే వాళ్ళు చాలామంది విజిట్ అయ్యారట. So keep on supporting her. చాలా మంచి వ్యక్తి అండ్ రీజనబుల్ ప్రైజెస్, మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే డీల్ చేస్తారు. ఎక్కువగా యూఎస్ క్లయింట్స్ ఉంటారండి. మీరు కూడా ఎవరైనా అక్కడ బల్క్గా తీసుకోవాలనుకునే వాళ్ళు డెఫినెట్గా స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో లక్ష్మి గారిని రీచ్ అవుట్ అవ్వండి. వెరైటీస్ చూద్దాం. లక్ష్మి గారు షాప్ ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ వీడియో చేసాము, చాలామంది విజిట్ అయ్యారట బాచుపల్లి, నిజాంపేట వాళ్ళు.
అవును మేడం.
సో మన దగ్గర లక్ష్మి గారు అడ్రస్ ఒకసారి చెప్పండి.
మేడం యాక్చువల్గా అడ్రస్ వచ్చి ఇది నిజాంపేట విలేజ్, కోలన్ నారాయణ రెడ్డి కాలనీ అంటారు. HP petrol pump beside ఉంటుంది.
ఓకే,
సో యాక్చువల్గా నా గూగుల్ మ్యాప్లో కొంచెం రాంగ్ లొకేట్ అయింది, అది అడ్జస్ట్ చేస్తున్నాము, ఇంకా అది అడ్జస్ట్ వాట్సాప్ చేయండి మేడం, నేను లొకేషన్ షేర్ చేస్తాను వాళ్ళకి.
వాట్సాప్ చేస్తే మీరు పంపిస్తారు. నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను.
జస్ట్ ఒక 2 మినిట్స్లోనే, జస్ట్ ఇదే రోడ్లోనే కొంచెం ముందరకు లొకేట్ అయింది ప్లేస్ ఎగ్జాక్ట్గా.
అవును అవును,
సో అది ప్రాబ్లం అయింది. సో నేను మీరు
Radheya collections అని మీకు మెయిన్ రోడ్కి పక్కనే కనిపిస్తుందండి. సో ఫస్ట్ ఇప్పుడు జర్మన్ సిల్వర్ ఐటమ్స్లో చాలా వెరైటీలు వచ్చాయి. బ్రాస్ ఐటమ్స్ కుక్వేర్లో కూడా చాలా అడిగారట. అండ్ ఇప్పుడు పాలవెల్లులు అండ్ కృష్ణాష్టమికి సంబంధించిన మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. సో
ఇక్కడ మనం కొంచెం కొంచెం స్టాక్ పెట్టాం మేడం. మనం ఒక రూమ్ కూడా తీసుకొని ఉన్నాము.
గోడౌన్లో ఉంది.
రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ ఒక్కొక్క అంటే అన్నీ ఇక్కడ సరిపోవు కదా మేడం, కొన్ని కొన్ని ఐటమ్స్ ఇక్కడ పెడుతూ ఉన్నాను అట్లాగా.
సో శ్రావణ మాసం రిలేటెడ్ ఎవరైనా అర్జెంట్గా క్విక్గా కావాలంటే వచ్చేయండి, లేదంటే ర్యాపిడోలో కూడా తను పంపిస్తారట.
ర్యాపిడో అన్నీ ఉన్నాయి మేడం, ర్యాపిడో చేస్తాను. ఇంకా మీకు డిటిడిసి ఉంది, డిటిడిసి వాళ్ళు కూడా చాలా ఫాస్ట్గానే డెలివరీ చేస్తున్నారు మా ఐటమ్స్.
ఓకే అండి. సో ఫస్ట్ ఇది కోంబోనారా?
అదే మేడం, ఇలాగా సెట్ చేసుకోవచ్చు ప్లేటు, ఇలాగా పూజా హారతులు ఇలాగా చేసుకోవచ్చు.
ఇవన్నీ జర్మన్ సిల్వరా?
అన్ని జర్మన్ సిల్వర్ మేడం అవి.
ఈ సెట్ ఎంత ఇద్దరా ఇప్పుడు?
ఈ సెట్ వచ్చి 3200 మేడం, ఇది విత్ ప్లేటు అవి.
ఓకే, బరువుగా ఉంది, లైట్ వెయిట్ కాదు.
అవునవును, అంటే సైజెస్ బట్టి ప్లేట్లు బట్టి మన దగ్గర ప్రైజెస్ అనేటివి ఉంటాయి మేడం అట్లాగా. ఇదిగోండి, ఇది 10 inch plate, just 12 inch plate madam ఇది. ఆల్మోస్ట్ మీకు ఇది ఇప్పుడు 1500 అలా ఇచ్చేస్తున్నాం మేడం అది.
1500లో వస్తుంది.
క్వాలిటీ అన్నీ బాగుంటాయి. ఇవి కూడా అంతే madam, 1500.
Okay, only 1500. Okay, so ఇదండి.
బట్టలు పెట్టుకోవడానికి అట్లాగా మేడం. ఇది యాక్చువల్గా బాస్ దీనిపైన ఇవి వస్తాయి.
ఓకే,
ఇవి డైనింగ్ టేబుల్ మీదకి అవి బాగుంటాయి మేడం. ఇవి ఇలానే ఉంటాయి, కలర్స్ కూడా ఏమి ఇదవ్వవు.
ఫ్రూట్స్ అది పెట్టుకోవడానికి, డ్రై ఫ్రూట్స్కి.
ఇవి కూడా 1500. బట్ పెద్ద బాస్కెట్ చూడండి మేడం ఎంత పెద్దగా ఉందో అట్లాగా.
ఓకే, రిటర్న్ గిఫ్ట్ కూడా మంచి ఐటమ్ కదా పెళ్ళిళ్ళ టైంలో.
సో ఎస్, రిటర్న్ గిఫ్ట్ కంటే ఇంకా చాలా ప్రైస్ తగ్గించేస్తాం మేడం అది.
ఎంత ఇది ఇప్పుడు?
మీకు ఇది రిటర్న్ గిఫ్ట్ పర్పస్ అయితే మేడం ఒకటి 800కే ఇచ్చేస్తాను మేడం. అంటే సింగిల్ పీస్ అయితే రేట్లు ఉంటాయి, బట్ క్వాంటిటీ ఉంటుంది.
ఓకే, సింగిల్ పీస్ రేట్ అయితే ఎంత?
సింగిల్ పీస్ అయితే 1500 మేడం.
1500.
అదే అంటే 30, 50, 100 అయితేనే ఇంకా మేడం, డిపెండ్స్ ఆన్ అది క్వాలిటీ క్వాంటిటీ బట్టి ప్రైజెస్ ఉంటాయి.
ఓకే, రిటర్న్ గిఫ్ట్ అంటే మినిమం 30 తీసుకుంటారు కాబట్టి. ఓకే, కింద పెట్టేసి. ఓకే,
ఇది అంతే మేడం 1500. బట్ వాళ్ళు డైనింగ్ టేబుల్ మీదకి ఫ్రూట్స్ పెట్టుకోవడానికి అమ్మవారి ముందర చాలా బాగుంటుంది మేడం. లైట్ వెయిట్లో వచ్చింది చూడండి.
పూజల పర్పస్ డైనింగ్ టేబుల్కే అండి.
డైనింగ్ మీ కలర్ కూడా పేడ్ అవుతుంది మేడం ఇది.
నైస్,
అది ఇవి కూడా మీరు రిటర్న్ గిఫ్ట్స్ తీసుకుంటే 1000 లోపలే చేస్తాం అట్లాగా.
ప్రైస్ తగ్గిపోతుంది. ఓకే అండి. ఇంకా ఇవన్నీ చిన్న చిన్న పీటలు,
ఇవి పీటలు ఇవన్నీ చాలా ఉన్నాయి మేడం, పెద్ద పీటలు కూడా ఉన్నాయి.
ఈ పీటలో పెద్ద ట్రేలు,
ఈ పెద్ద ట్రేస్ వచ్చి 2000 పడతాయి మేడం.
ఇది కూడా చాలా ట్రెండింగ్లో ఉందండి.
అవి ఎక్కువ రిటర్న్ గిఫ్ట్స్ మేడం మేము చేస్తాను, అవి చాలా వందలు వందలు ఉన్నాయి, ఇప్పటికీ చాలా చేసాము.
ఓకే, మనకి పూల బుట్ట.
100 పీస్ తీసుకుంటే 300 మేడం పీస్ పడుతుంది అట్లా.
ఓ, రీటైల్ ప్రైస్ కూడా చెప్పండి, మళ్ళీ మా వాళ్ళు రీటైల్ అనుకుంటారు.
రిటైల్ అయితే మాత్రం 400 పీస్.
400 ఓకే,
విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
ఓకే,
ఇంత పెద్దది 2500 పడుతుంది మేడం.
నైస్ అండి.
పెద్దది బట్టలు అన్నిటికీ బాగా హ్యాండిల్స్ కూడా వచ్చాయి పట్టుకోవడానికి.
ఇదైతే బట్టలు పెట్టి ఇవ్వడానికి పూజల టైంలో అన్ని రకాలుగా యూజ్ అవుతుందండి. చాలా గ్రాండ్ లుక్ ఉంది. వీటిలో చాలా రకాల సైజెస్ కూడా మెయింటైన్ చేస్తున్నారు.
సైజెస్ ఉన్నాయి. ఇవి బ్రాస్ మేడం.
ఓకే
ఇదైతే సింగిల్ ఇది 1500. మీకు వర్క్స్ అన్ని డీటెయిలింగ్ చాలా బాగుంటుంది. ఈ బ్రాస్ కూడా చాలా బాగుంది చూడండి.
ఓకే, బ్రాస్లో మన దగ్గర ఏమేమి ఉన్నాయి?
బ్రాస్లో అన్ని వెరైటీస్ ఉన్నాయి మేడం. వాళ్ళకి ఏమైనా కావాలన్నా కానీ తెప్పిస్తాం మేము అట్లాగన్నట్టు.
సో ఓకే అండి. ఓకే, సో మనం ఇప్పుడు మెయిన్గా ఇంకా వినాయక చవితికి కూడా పాల వెల్లులు.
పాలవెల్లి 9 into 9 size madam. ఇది 2400. సో ఇది వచ్చి 14 into 14 size 3500 with coin free వస్తుంది, గణేష కాయిన్.
okay, ఇదిగోండి ఇక్కడ ఫ్రీ కాయిన్ ఉంది. అండ్ ఇక్కడంతా కూడా మీకు వర్క్ మ్యాన్షిప్ చూడండి, బాగుంది, క్వాలిటీ ఉందండి.
బ్రాస్ మేడం ఇది. ఇంకా
Yeah, pure brass item. Colour పోవడం ఉంటుందా?
కలర్ ఏం పోదు మేడం, బ్రాస్ కదా కలర్ పోదు. మీ ఫ్రీ Shipping ఇస్తాను మేడం ఈ ప్రైస్లోనే అది.
Okay, nice. Okay, free shipping with in India free shipping.
ఇంక మళ్ళీ Bargaining చేయొద్దు మేడం దీని మీద, అట్లాగా ఇదే ప్రైస్ కావాలనుకున్న వాళ్ళు చేసుకోండి.
So దీంట్లో అయితే చాలా క్వాంటిటీ ఉందండి. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన చిన్న చిన్న జూలాస్ ఉన్నాయండి. సో కృష్ణాష్టమి.
జూలాస్ మేడం, ఇది ఒక చిన్న సైజ్ జూలా బ్రాస్ మేడం, చాలా బాగుంది చూడండి. ఇది ఈవెన్ ఐడల్ కూడా చాలా మంచి బ్రాస్తో వచ్చింది. మీకు ఓన్లీ సింగిల్ ఐడల్ కొనుక్కోవాలి అనుకుంటే 200 విత్ జూలా 1000 రూపీస్ మేడం ఈ చిన్న జూలా.
ఓకే, పెద్ద.
ఓకేనా? పెద్ద జూలా అయితే మాత్రం మీకు 1200.
ఓకే, ఇంకా చిన్న సైజు కూడా ఒకటి ఉంది, మిడిల్ సైజులు ఉన్నాయి.
అవునవును మేడం,
అండ్ ఇలాగా. ఓకే అండి. సో పెద్దదైతే
1200 మేడం.
1200 అంతే,
షిప్పింగ్ వాళ్ళే పెట్టుకోవాల్సి వస్తుంది వీటికి మాత్రం. విత్ నేను ఇది చెప్తున్నాను, విగ్రహం చెప్తున్నాను, ఐడల్తో సహా చెప్తున్నాను.
ఐడల్తో సహా. సో రెండు కూడా ప్యూర్ బ్రాస్తోనే వస్తాయి.
అన్నీ ప్యూర్ బ్రాస్ మేడం. అదే మీకు పైన డీటెయిలింగ్ కూడా బాగా వచ్చింది.
ఓకే, సో ఇంకా ఇప్పుడు అవునండి.
వినాయక పికాక్స్ దగ్గరగా చూస్తే బాగా కనపడుతున్నాయి మేడం వీడియో కంటే కూడా.
ఓకే ఓకే, ఇలా ఊయడానికి కూడా మనకి ఇలా విత్ క్రిస్టల్తో ఇచ్చారండి.
అవునవును
ఓకే, అంటే కృష్ణుల లవర్స్ చాలామంది ఉంటారు, కృష్ణుని బాగా ఇదిగా చేసి.
అవునవునవునవును మేడం. ఇప్పుడు కృష్ణాష్టమి వస్తుంది కదా మేడం, బుక్ చేసుకోవచ్చు.
అవును, సో డెకార్ పీస్గా కూడా వాడచ్చు తర్వాత. ఓకే, ఇప్పుడు ఇంకా శ్రావణ మాసం ఉంది కాబట్టి అమ్మవారి ఫేసెస్లో మన దగ్గర ఏ ప్రైస్ రేంజ్ నుంచి ఉన్నాయండి?
మేడం మన దగ్గర 300 నుంచి ఉన్నాయి మేడం. ఇవి వచ్చేమో ఓన్లీ జర్మన్ సిల్వర్ బ్రాస్ అయితే ప్రైజెస్ ఉన్నాయి మేడం. 850 900 రేంజ్ మేడం ఇవన్నీ అట్లాగా.
850 900 రేంజ్. ఓకే అండి, విత్ జ్యువెలరీ ఇదంతా నీట్గా బాగుంది, తాళి అంతా ఉంది.
అన్నీ వచ్చేస్తాయి.
అండ్ ఇది ఈ పీస్ కూడా ఎక్కువగా వాడతారు.
ఆ సెట్ కంప్లీట్ సెట్ వచ్చి 2000 మేడం విత్ ఫ్లవర్స్ అమ్మవారు అన్నీ.
Okay
Okay, complete set 2000.
Okay అండి, 108 ఫ్లవర్స్ వస్తాయి. ఓకే అండి, నెక్స్ట్ ఏం చూపిస్తున్నా?
ఇలా బౌల్స్, చిన్న చిన్న బౌల్స్ ఇలా వచ్చాయి మేడం. ఇవైతే 300 each bowl, 400 bowl, 500 bowl madam. ఇవి డిపెండ్స్ ఆన్ సైజుని బట్టి రేట్స్ ఉన్నాయి. అలాగే ఇవే కాకుండా చాలా వెరైటీ బౌల్స్ ఉన్నాయి మేడం మన దగ్గర.
ఇవన్నీ కొంచెం బాగున్నాయి చూడండి షేప్స్.
ఇంకా కూడా పార్వతి బౌల్స్ తీసుకో, ఒక్కొక్క బౌల్ తీసుకో.
ఓకే
ఇదిగోండి మేడం, ఇలా ఎలిఫెంట్ లెగ్స్.
ఓకే, ప్రసాదం బౌల్స్ ఇవన్నీ. ఇంకా
ఇంకా అక్కడ కూడా ఉన్నాయి చూడు తేప
ఈ ఎలిఫెంట్ లెగ్ బౌల్ అయితే ఎంతరా?
మేడం. ఇది 550 ఈచ్ ఈచ్.
ఓకే, ఈచ్. ఓకే, ఇలా సెట్ అయితే?
సెట్ అయితే ఇవి 800 పడతాయి మేడం 2.
ఓకే, సో ఇది కూడా బాగుంది, గుళ్ళల్లో పెడతారు దేవుడి ప్రసాదం ఇలాంటి దాంట్లో.
అవునవును మేడం.
షేప్ బాగుంది. ఇది ఎంత పడుతుంది లక్ష్మి గారు?
ఇది సింగిల్ పీస్ అయితే 600 మేడం, క్వాంటిటీ అయితే 500 అలా ఇచ్చేస్తాను.
ఓకే, అంటే ఎవరైనా రిటర్న్ గిఫ్ట్లకి దానికి అయితే.
చిన్న చిన్న అమ్మవార్లకు ఇది లక్ష్మీదేవి దీపాలు 400, 200 మేడం, 250 పడుతుంది. సారీ, జర్మన్ సిల్వర్వి.
ఓకే, ఇవన్నీ జర్మన్ సిల్వర్తో చేసినవి.
మీకు ఇది ఆస్ వచ్చి 1800. ఇవి
ఇవి 1800 అండి. ఓకే
ఇది వచ్చి పెయిర్ ఉంది మేడం. ఇవి వచ్చి మీకు 9000 మేడం, పెయిరు 9000.
ఓకే
ఇక్కడ మనం సింగిల్ చూపిస్తున్నాం, పెయిర్ 9000.
ఓకే, ఎలిఫెంట్ లెగ్స్ వచ్చాయి ఇక్కడ.
ఇది యాంటిక్ మేడం ఇది.
ఇది ఎలిఫెంట్, కుంభము, దీపము, పీకాక్, చాలా కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఎవరో అడుగు మళ్ళీ చేస్తానని చెప్పి
చాలా బాగుంది. పెయిర్ వచ్చేసి తను చెప్పారు price, free shipping.
Free shipping ఇస్తాను.
ఓకే అండి.
85 తక్కువ మేడం అవి అయితే నాది.
ఓకే,
అలాగే అష్టలక్ష్మిలు పెట్టుకోవడానికి అనేసి మంచి పీటలు అన్నీ ఉన్నాయి. ఇట్లా చిన్న చిన్నవి కూడా ఉన్నాయి.
చిన్న సైజ్ అయితే ఎంత?
ఇవి ఈ సైజ్ అయితే మీకు 500 మేడం. ఇవి ఎందుకంటే చిన్న సైజు ఉన్నాయి, అన్నీ బాగా బుక్ అయిపోయాయి.
కానీ బాగానే వెయిట్గానే ఉన్నాయి,
వెయిట్ బ్రాస్ మేడం ఇదంతా అట్లాగా.
సాలిడ్గా ఇలా చాలా.
ఇవి 1200, 1500 బ్రాస్ వెయిట్ని బట్టి ఇవి బాగా సాలిడ్ ఉన్నాయి మేడం అట్లా అన్నట్టు.
ఓకే
ఇదైతే 400.
ఓకే అండి.
ఇది మంగళహారతి సెట్ మేడం, 2500.
ఓకే, ఇది మొత్తం antique.
Antique finishing.
Okay, nakshi with antique.
దియా వచ్చి 1250, 1200 మొత్తం 2500 set పడుతుంది మేడం.
Okay ఓకే, సో మంగళహారతులు అలా ఇచ్చే ఆ వీడియోస్కి ఫొటోస్కి బాగా వచ్చింది.
ఇవి ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ మేడం ఇవి, అందుకే కొంచెం మా రేట్లు పడతాయి ఇవి.
ఓకే
అట్లాగా బేస్ వచ్చి బ్రాస్తో ఉంటుంది మేడం అది, అందుకే రేట్లు ఉంటాయి మేడం ఇవి.
ఓకే, ఆహా, అంటే జర్మన్ సిల్వర్ పాలిషింగ్ బేస్ అంతా బ్రాసా?
బ్రాస్ ఉంటుంది అందుకే వెయిట్ కూడా ఉంటాయి చూడండి మేడం.
ఓకే, అవును.
ఇది బ్రాస్ దీపం వెయిట్ ఇది.
ఓకే
మీకు ఇంకా వైట్ మెటల్ అంటే వాటికి ఏంటంటే అల్యూమినియం యూస్ చేస్తారు, బట్ వాటిలో డిఫరెంట్ రేట్లు ఉంటాయి. ఇవి కొంచెం క్వాలిటీ బట్టి ఏదైనా రేట్ అనేది ఉంటుంది మేడం, అంతే.
ఓకే, సో దీపం అదే నూనె కూడా ఎక్కువే పట్టిద్ది దీంట్లో. ఓకే, నెక్స్ట్
ప్లేట్లు మేడం ఇవి వచ్చేమో ఇవి లవంగ మొగ్గులు అంటారు, ఇట్లా టైప్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఏంటి అసలు ఇవి?
ఇవి దీపంలో పెట్టుకుంటారు మేడం, వాడుకునే వాళ్ళు బాగానే తెలుసు.
దీపం బత్తేసుకోవడానికి. ఓకే ఓకే
50 రూపీస్ పేరు. ఇవి వచ్చేమో 10 రూపీస్ ఒక ఈచ్ అట్లా.
ఓకే, బ్రాస ఇది కూడా. ఇంకా జర్మన్ సిల్వర్లో ప్లేట్స్లో ఇలాంటివి కూడా ఉన్నాయి, ఈ హ్యాండిల్స్.
బ్రాస్ బట్టలు పెట్టుకోవడానికి. ఇది వచ్చి 2500 మేడం ఇది. అది
ఓకే, సో ఇంకా బౌల్స్లో కానీ ఇలాంటి దియాస్లో కానీ జర్మన్ సిల్వర్లో వెరైటీలు ఉన్నాయి. Next moving on to brass items.
variety variety ఉన్నాయి మేడం ఇవన్నీ Madam. ఇది మేడం ఇవి 8, ఇవి 7500 మేడం. ఇది ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను.
ఇది చాలా సేల్ అవుతున్నాయట అండి లక్ష్మి గారికి ట్రెడిషనల్ దీపాలు.
మంచి బరువు. Yes yes madam.
అంటే ఏదైనా పూజలు చేసినప్పుడు వరలక్ష్మి వ్రతం కానీ, యా, తర్వాత మనకి వినాయక చవితికి వీటికి పూజ చేసినప్పుడు ఇవి పక్కన పెడితే అలంకరణ భలే ఉంటుందండి.
ఇప్పుడు బాగా అడుగుతున్నారు మేడం వీటిని. ఎస్ ఎస్ మేడం, మళ్ళీ ఎక్కడి నుంచి కూడా పెద్ద సైజు.
ఇది ఇంక సాయంత్రం వరకు వెలుగుతూ ఉంటాయి చూడండి, ఎంత నూనె పట్టిద్దో. సో పీకాక్ దీపాలు ట్రెడిషనల్గా విలేజెస్లో అందరి దగ్గర ఉంటాయండి.
అవునవును.
ఈ మోడల్ అయితే ప్రజెంట్ ఇది 7000 rupees.
7500 with free shipping madam.
Okay, ఇందులో మీరు దీపాలంటే పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి చూడండి.
ఇవి 5 kg 10 kg ఉంటుంది మేడం ఒక్క దియా వచ్చి.
ఓకే,
ఇవి వచ్చి మీకు 15,000 20,000 పెయిర్ అట్లా ఉంటాయి అట్లాగా.
ఓ అంటే ఇవి షాపుల్లో డెకార్ పర్పస్, హోటల్స్లో, business ప్లేసెస్లో, విల్లాస్ డెకార్ లాగా.
ఇవి ఇంట్లో కూడా తీసుకుంటున్నారు మేడం, ఇప్పుడు హాల్లో పెట్టుకుంటున్నారు, సింగిల్ దీపం తీసుకుంటున్నారు.
ఓ ఒక్కోటి ఎంత పడిద్దిరా ఫుల్ పెద్దది?
సింగిల్ దీపం కూడా ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు ఇది 9,000 మేడం, 5 kg weight ఉంది.
ఓ ఓకే
ఇది 12,000, ఆల్మోస్ట్ 7 kg weight వరకు ఉంది.
ఓకే అండి. సో ఇక్కడ చిన్న చిన్న దీపాలు ఉన్నాయి, అవి కూడా చూపిద్దామా?
1800 pair, 2500 pair, 2500 pair వెయిట్ ఉన్నాయి ఇవి.
Okay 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 అండి. ఓకే, ఇవండి.
ఇవి 3000 మేడం పెయిరు.
ఓకే, యా,
ఇవి క్లీన్ చేసుకుంటే చాలా కోకోనట్ ఆయిల్తో క్లీన్ చేసుకోవాలి మేడం, చాలా షైన్ వస్తాయి.
కాటన్ ఫ్యాబ్రిక్ మీద కోకోనట్ ఆయిల్ వేసి జస్ట్ తుడిచేయాలి ఇంకా.
ఎప్పుడు ఇలానే షైన్ వస్తాయి. అవునవునవును మేడం.
ఓకే అండి. ఇది ఎంత అన్నారండి?
3000 పెయిర్.
3000 పై. బాగా వెయిట్ ఉన్నాయి.
ఆ క్రేన్స్ చూపించు మేడం, ఒకసారి వీడియో ఇట్లా చూపించేసి నేను చెప్పేస్తాను.
ఓకే, సో యా,
ఇక్కడ కృష్ణ ఐడల్స్ అన్నీ ఉన్నాయి చూడండి మేడం.
ఓకే,
10,000 9,000 అలా ఉన్నాయి. ఈ క్రేన్స్ వచ్చి పెయిర్ వచ్చి 8,000, చాలా పెద్దవి మేడం ఎలిఫెంట్స్.
అవును.
కృష్ణ వచ్చేమో 12,000.
సో ఇవే మనకి ప్రీమియం షోరూమ్స్లో చాలా కాస్ట్ ఎక్కువైతే ఉంటాయండి.
అవునవును మేడం, అవునవును.
లక్ష్మి గారు పర్సనల్గా కూడా
నా చాలా బుక్ చేసుకుంటారు బ్రాస్కి, చాలా ఉన్నాయి మేడం ఆర్డర్స్ అయితే చెప్పాలంటే.
అవును, అంటే యుఎస్ వాళ్ళు
లోకల్ వాళ్ళే వస్తున్నారు, తెలంగాణ వాళ్ళు ఎక్కువ వస్తున్నారు మేడం బ్రాస్ కోసం.
ఓకే ఓకే, నైస్. ఎక్కువగా తను అబ్రాడ్ కూడా పంపిస్తుంటారు. ఇది ఒకటి పెద్ద దీపం అండి, బ్రాస్లో భలే ఉంది. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దీపము, నూనె కూడా ఎక్కువ పట్టిద్ది ఇలాగా. ఓకే, సో ఇది చూడండి యాంటిక్ పాలిష్లో గణేష దీపం అనమాట. సో మన ఫేవరెట్ గాడ్స్ అంటూ ఉంటారు కదా, మీకు నచ్చితే ఏదైనా స్పెషల్ డేస్లో పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి శంకుచక్ర నామాలతో వచ్చిన డిఫరెంట్గా ఉండే దీపం అండి, చాలా బాగుంది. దీపం వేసేదండి మనకి.
25 పడుతుంది మేడం, 2500.
ఓకే, హంస
బ్రాస్ బాగా. ఇవి డైనింగ్ టేబుల్ మీద కూడా, అది హాల్లో టీపా మీద పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
డెకార్ పర్పస్ సార్.
అవునవును.
యా, అదే ధూపం వేసాక మనం హాల్లో డెకార్ పీస్ లాగా పెట్టేసేయచ్చు ఒక మూలన. అండ్ తన దగ్గర ఇవి కూడా చాలా ఫేమస్ అండి, సింహాసనాలు.
ఇవి antique జర్మన్ సిల్వర్ madam. ఇవి వచ్చి మీ ఇప్పుడు 20,000 19,000 అలా రేంజ్ ఉంటాయి మేడం.
ఓకే
ఇది చిన్నది కొంచెం 17కి వస్తుంది, 19,000 20,000
ఓకే ఓకే, ఇదైతే ఇంకా చాలా బాగుంది. అంటే మనకు నచ్చిన స్పెషల్ దేవుణ్ణి
విత్ డీటెయిలింగ్ వర్క్స్. అవి ఎన్ని సంవత్సరాలు అలానే ఉంటాయి మేడం. మీ కలరు పేడేం అవటం అలా జరగదు.
యాంటిక్ పాలిష్ కాబట్టి కలర్ గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
అవునవును, కలర్ పోవడం అవును.
వర్క్మ్యాన్షిప్ కూడా బాగుంది. ఇది ఇప్పుడు ఎంత పడేది లక్ష్మి గారు?
20 మేడం మీ చేతిలో ఉండేది.
20K. బాగుందండి, జర్మన్ సిల్వర్లో వర్క్మ్యాన్షిప్ బాగుంది.
అవే మీ పెద్ద పెద్ద షాపులో గ్రామ్ లెక్కన 1400 అలా అమ్ముతున్నారు మేడం. ఇదే మెటీరియల్.
ఓకే, టీ పోటా ఓకే, అలాంటి టీ లవర్స్కి బ్యూటిఫుల్ కొంచెం లేటెస్ట్గా వచ్చింది దియాస్.
<laughs> టీ పాట్ అవునవును మేడం, ఇవి 4000 మేడం పైరు.
ఓకే, రిచ్గా ఉన్నాయి.
దీపము ఎంత పెద్దగా ఉందో చూడండి మేడం. అది ఆయిల్ బాగా పడుతుంది, సైజు బాగున్నాయి, చూడడానికి బాగున్నాయి.
ఆయిల్ కూడా చాలా పట్టిద్ది దీంట్లో. ఇదంతా కొంచెం స్టైలిష్గా డిజైనర్ పీస్ లాగా వచ్చిందండి.
ఈ కలర్ కూడా తొందరగా ఏమీ ఇది అవ్వదు మేడం, మీ కవర్లో లేకున్నా కానీ ఏం కావు, ఇవి అట్లా ఉంటాయి ఇవి.
అంటే వాళ్ళు స్టోర్ చేసుకునేది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చెప్తారు. తులసి కోట అండి, జర్మన్ సిల్వర్లోనే మన చిన్న పాట్ని దీంట్లో పెట్టేసుకోవచ్చు. లక్ష్మీ అమ్మవార్లు ఇలా వచ్చారనమాట. ఎంత పడుతుంది లక్ష్మి గారు?
ఈ 10,000 మేడం.
ఓకే
ఇంకో పెద్దగా ఉంది 14,000లో ఉన్నాయి. చిన్నవి 3,000 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే, మనకి అమ్మవారి ఐడల్స్ అవన్నీ కావాలంటే ఇదిగో ఇక్కడ చూడండి, చాలా రకాల ఫేసెస్, ఆ బాడీ పార్ట్స్, ఈ విధంగా పెద్ద సైజులో అమ్మవారి విగ్రహాలు ఇవన్నీ కూడా ఎప్పుడు తను చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ఇవన్నీ అవైలబుల్ ఉంటూనే ఉంటాయండి. అండ్ ఈసారి కలశాలు చాలా వెరైటీలు వచ్చాయి లక్ష్మి గారు. ఇప్పుడు శ్రావణ మాసం అండ్ తర్వాత వచ్చే అన్ని పూజలకి
Yes madam, ఎస్ మేడం. కలశాలు చాలా అసలు ఇది చూడండి మేడం, 1500 మేడం, ఎంత బాగుందో చూడండి. వెయిట్ కానీ దాని సైజు
ట్రెడిషనల్ మోడల్ 1500లో ఉంది.
ఇవన్నీ ఇవి 2000.
ఇది మెషిన్ మేడ్ హ్యామర్ డిజైన్ అండి.
చాలా క్వాలిటీ బాగుంటాయి మేడం ఇవి.
ఓ nice.
ఇవి అయితే 600 అట్లాగా.
Okay, basic model.
315 Basic model.
Okay,
నక్షి వర్క్ వచ్చిన కలశాలు. వీటిల్లోనే మన జర్మన్ సిల్వర్ యాంటిక్లో కూడా ఉన్నాయి మేడం అన్నీ.
ఇది ఎంతండి?
ఇవి 500 మేడం, ఇది 500 మేడం.
ఇదిగో అమ్మాయి పట్టుకోరా. ఓకే, 500లో.
ఇది చిన్న, ఇది 350
ఓకే, పసుపు కుంకుమ గంధము అన్నీ వేసేసుకోవచ్చు.
జర్మన్ బ్రాస్ అది.
ఓకే, ఇలా చూడండి. ఇంకా వీటిలో క్వాంటిటీ అయితే అవైలబుల్ ఉన్నాయండి.
ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ కోసం కూడా ఇప్పిస్తాను మేడం. ఇవి నేను అన్నీ ఎక్కువ 350 కప్పు.
ఇవి ఎంతరా? మీనాకారి వర్క్ ఒక కప్పు 350.
మీ రిటర్న్ గిఫ్ట్స్ చాలా తక్కువకి ఇచ్చేస్తాను.
ఓకే, సో ఈ మధ్య ఐస్ క్రీమ్ కప్స్కి వాటికి కొంచెం ఇలాంటివి వాడుతున్నారు.
బాగున్నాయి మేడం. ఇదిగోండి గ్లాసులు చూడండి, మీనాకరీ వర్క్ విత్ గ్లాసు.
పూజా టైంలో మనం జర్మన్ సిల్వర్ కాదు అంటే ఈ మీనాకారి వర్క్స్ వచ్చిన వాటిల్లో ప్రసాదాలు.
ఈ 350, 600 మేడం గ్లాస్. విత్ వాటర్ అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు, వాటర్ తాగడానికి అట్లా
ఓకే, నైస్. సో వీటిలో క్వాంటిటీ అయితే అవైలబుల్ ఉందండి. ఇవి రిటర్న్ గిఫ్ట్లకి మంచి ఆప్షనే. ఈ గ్లాస్ ఎంత పడిద్దండి?
మంచి ఆప్షన్ మేడం. 600 మేడం మామూలు ప్రైస్, సింగిల్ ప్రైస్ అయితేను. క్వాంటిటీ ఉంటే రేట్ తక్కువ పడుతున్నాయి.
ఓకే, నైస్, బాగుంది. ఇది కూడా ఒక మంచి ఆప్షన్ అండి.
మినిమం 100 పీస్ అలా చేసుకుంటే మీ వాళ్ళకి 400 ఆ రేంజ్లో కూడా నేను ఇచ్చేస్తాను మేడం అట్లాగా.
ఓకే అండి. సో నెక్స్ట్ టైం చూపిద్దాం లక్ష్మి గారు.
ఇక్కడ ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్సే మేడం. ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ మన దగ్గర ఉన్నాయి madam.
Okay okay,
180, ఇది 100 rupees return gift purpose madam, single కాదు. ఇవి 250.
ఓకే,
ఇవి బ్రాస్లో ప్లేట్లు చూడండి మేడం, మంచి మీనాకారి వర్క్స్ ఎంత బాగా వచ్చాయో చూడండి. వర్క్స్ కూడా సైజులు ఉన్నాయి.
సైజులు ఉన్నాయి.
ఇవి 420, ఇవి 400.
అంటే రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇంకా బాగా తగ్గిస్తాను మేడం. అది క్వాంటిటీ ఉంటే బట్టి చాలా మంచి ఇచ్చుకోవచ్చు ఇట్లా అట్లాగా.
క్వాంటిటీ తీసుకునే కొద్దీ రేటు తగ్గిపోతుంది. ఓకే, జర్మన్ సిల్వర్లోనే మీరు ఇందాక చూసారు కదా, వాటిల్లోనే ఇలా కలశాలు కూడా చాలా వెరైటీలు ఉన్నాయండి.
దీపాలు ఉన్నారు, మంచి దీపాలు.
పైన దీపాలు ఉన్నాయి, కాపర్లో కూడా మీకు వాటర్ రిలేటెడ్ అవన్నీ కూడా ఉన్నాయి. Next moving on to brass ఐటమ్సే.
మనం లాస్ట్ టైం చూపించాం మేడం, ఇవన్నీ అయిపోయాక మళ్ళీ సెట్స్ తెప్పించాను మేడం నేను వీటిని.
ఇది ప్రసాదం బౌల్స్ భలే ఉంటాయి కదా.
చిన్న బౌల్స్ అయితే అయిపోయాయి, ఇంకా అవి రాలేదు. ఇవన్నీ అయిపోయాక మళ్ళీ కూడా తెప్పించాను నేను సెట్స్. ఇవి బాగా తీసుకున్నారు మేడం అందరూ, <laughs> 6 పీస్ మినిమం తీసుకున్నారు తీసుకున్న వాళ్ళు.
ఓకే, ఓ నైస్. ఓకే, ఇది ఒకటి కొత్తగా వచ్చిందా ఈ పాట్? ఎంత పడుతుంది ఇది లక్ష్మి గారు?
ఇది 2500 పడుతుంది మేడం బ్రాస్.
ఓ నైస్ అండి, చాలా బాగుంది.
మేడం ఇది copper plus 2 glasses just 1300 madam.
వాటర్ మగ్గ కానీ లేదంటే ఓ చాలా రీజనబుల్ అయితే ప్రైజులు తన దగ్గర.
ఇలాగా మీకు రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలనుకున్నా కానీ, మీకు రిటర్న్ గిఫ్ట్లో ఇట్లాంటి ఇవ్వాలనుకుంటే 1000 లోపల ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు మేడం. అట్లాగా
తను చెప్తారు ఆప్షన్స్ అన్నీ. ఇదేంట్రా సెట్టా?
సెట్స్ మేడం అవన్నీ ఒక దాంట్లో ఒకటి అలా ఉంటాయి.
అన్నీ వంటగదిలో సర్దుకునేటివా? ఓకే,
ఓకే, ఇవి మొత్తం కలిపి 2000 అలా పడతాయి మేడం, చాలా ఉంటాయి.
మొత్తం సెట్టా? ఓకే, లాస్ట్ టైం మనము ఇడ్లీ ఏమంటారు దీన్ని, ఇడ్లీ పాత్ర.
6 కప్స్ వస్తాయి. ఇడ్లీ పాత్ర 7000 వరకు పడుతుంది మేడం ఇది. ఒక కస్టమరు మనం పంపిస్తామో లేదో అని డౌట్లో ఉన్నారు, మేమైతే అలా చేయమండి.
ఓకే,
ఒకవేళ మీకు నచ్చుకున్నా కానీ మాకు రిటర్న్ చేయొచ్చు, కాకుంటే అవి కొరియర్ ఛార్జెస్ మాత్రమే డిలీట్ చేస్తాను అట్లాగా.
వాళ్ళు.
లేదు మనం డబ్బులు కావాలంటే కొరియర్ ఛార్జెస్ తీసేస్తాను, లేదు మాకు వేరే ఐటమ్ ఎక్స్చేంజ్ చేసుకుంటానంటే అది కూడా ఏం డిలీట్ చేయను అట్లాగా.
ఓకే, ఎంతండి ఇప్పుడు ఇది?
7000 మేడం.
అని బాగుంటుంది ఒకసారి కొన్నామంటే తరతరాలుగా.
మీరు ఆన్లైన్లో సెర్చ్ చేసుకొని తర్వాత నా దగ్గర ఆర్డర్ చేసుకోవచ్చు మేడం, అది ఎంత ఉన్నాయి అనేది.
అంటే ఆన్లైన్ కంటే తక్కువ ప్రైస్ ఇస్తున్నారా?
అవునవును.
ఓకే, సో లాస్ట్ టైం మనం ఇది కూడా చూపించాం కదా, చాలా మంది కొన్నారన్నారు.
5000 మేడం ఇది.
ఓ
చాలా వెయిట్ చూడండి, 3 kg వరకు వండుకోవచ్చు బిర్యానీ, మంచిగా మళ్ళీ రైస్ అన్నీ చేసుకో, సాంబార్.
ఏమేమి వంటలు వండొచ్చు దీంట్లో? ఓకే, థిక్గా ఉంది, సాంబార్ పెట్టడానికి అయితే చాలా బాగుంటుంది.
వంటలు ఇప్పుడు ఎక్కువ వాడుతున్నారు.
ప్రసాదాలు పాయసాలు అవి వండుకోవడానికి.
అవి మామూలువే మేడం, అవి బాగానే. ఇదిగోండి ఇట్లా ఇవన్నీ వచ్చాయి చూడండి.
ఓకే
ఇవి బిర్యానీ హండీలు,
ఓకే, బిర్యానీ హండీలు ఎంత అండి?
ఇవి 6000 ఉంది మేడం.
ఓకే, బిర్యానీ హండీ లుక్కు లుక్కు పాత్ర కూడా చాలా స్ట్రాంగ్గా బాగా వచ్చిందండి. చేపల పులుసు, అవును చేపల పులుసులు అలాంటివి వీటిలో పెట్టచ్చు.
ఏమైనా వండుకోవచ్చు మేడం కర్రీస్ వాళ్ళు. అది
ఓకే, ఇక్కడ టిన్ కోటింగ్ ఉంది కాబట్టి పులుసు అది వండినా ఏం కాదు.
ఏం కాదు, ఏం కాదు. మీకు ఈ టిన్ కోటింగ్ కూడా మళ్ళీ ఎప్పుడన్నా ఫ్యూచర్లో ఇదైనా కానీ మళ్ళీ మనం వేయించుకోవచ్చు అది.
ఓకే, ఇదండి? అవును.
ఇవి కూడా అంతే మేడం, 6000 వెయిట్ ఉంటాయి ఇవన్నీ అట్లాగా.
ఓకే, ఇదేం పాత్ర అండి?
ఇవి బిర్యానీ ఏమన్నా చేసుకోవచ్చు మేడం, అది వంట వాళ్ళ ఇష్టం అన్నట్టు.
ఓకే, బాగుంది.
కొంతమంది పొంగలు ఇప్పుడు పెట్టుకోవడానికి గృహప్రవేశానికి కొంచెం చేస్తారు గృహప్రవేశం వాళ్ళు కూడా తీసుకుంటున్నారు మేడం, పొంగల్ పెట్టుకోవడానికి. అంత పెద్ద ఇల్లు కొంటారు కదా, ఇట్లాంటివి కొంచెం ట్రెడిషన్గా పెట్టుకోవాలనేసి పెట్టుకుంటున్నారు.
రొటీన్వి కాకుండా సో ఇది వన్ ఆఫ్ the కొంచెం పెద్ద సైజా, కొంచెం పెద్ద సైజులో ఉంది.
ఈ రెండు సేమే మేడం, సేమ్ సేమ్, కొంచెం పెద్ద సైజు.
ఓకే, ఇది ఎంత పడుతుంది లక్ష్మి గారు?
6000 మేడం. ఇవన్నీ బరువు ఉంటాయి
6 అలా పడతాయి. ఓకే, 3 పీస్ సెట్ అండి. ఇదేంట్రా అసలు?
మేడం. బ్రాస్ మేడం, బ్రాస్ లోపల కోటింగ్ వచ్చింది.
అంటే ఇది ఏం వంట
ఏమైనా వండుకోవచ్చు మేడం, వాళ్ళు తీసుకునే వాళ్ళు ఇష్టం. మనం వంట రూమ్లో వాడుకోవడానికి ఇవన్నీ అంతే.
చిన్న చిన్న సైజెస్లో సెట్ ఎంత పడుద్ది 3 పీసెస్ సెట్?
సైజెస్లోను ఈ సెట్ మొత్తం వచ్చి 8000 మేడం. ఇది
ఓకే, ఇలా వీటికి పైన కూడా ఈ లిడ్స్ వచ్చేస్తాయండి, లిడ్కి.
లిడ్స్ వస్తాయి మేడం. అవునవును, సైజెస్ ఉన్నాయి.
ఓకే, సో మొత్తం 10,000.
లేదు లేదు మేడం, 8000 మొత్తం సెట్.
ఓకే,
విడిగా తీసుకుంటే కూడా ఇస్తాను అట్లాగా.
అంటే తన దగ్గర తను డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్తో డీల్ చేస్తారండి. మీకు ఏదైనా ఫొటోస్ కూడా ఇస్తారు.
మాకే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారు మేడం, నేను ఎలా కావాలంటే అలా చేపించి పంపిస్తారు మాకు.
సూపర్. ఎన్ని రోజులు తీసుకుంటారు
అంటే డిపెండ్స్ మేడం, క్వాంటిటీ బట్టి ఒక 10 days minimum madam.
అక్కడ? Okay, అవన్నీ కూడా మీకు బ్రాస్లోనే డిఫరెంట్ ఐటమ్స్ అండి. అంటే స్టోరు చిన్న స్టోరేనండి నిజానికి, ఓ పెద్ద షోరూంలో మెయింటైన్ చేసిన నన్ను ఉండవు. ఏదైతే బాగా తను 6-7 ఏళ్ళ నుంచి, ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారు లక్ష్మి గారు?
4 years madam.
4 years నుంచి. సో ఏవి బాగా మూవ్ అవుతాయో తనకు తెలుసు, అవే స్టాక్ పెట్టుకుంటారు. వాటిల్లో కొత్త మోడల్స్ వస్తే తెప్పించి ఇక్కడ ఉంటాయి. మీరు అవి చూసి ఇంకేదైనా పెద్ద సైజు చిన్న సైజు కావాలంటే తెప్పించిస్తారు. వెరీ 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 ట్రస్టెడ్ అండి. నేనైతే చాలా ఇయర్స్ నుంచే తనకు వీడియోస్ చేస్తున్నాను. ఇంకేం చూపిద్దాం లక్ష్మి గారు?
ఈ ఫ్లవర్స్ ఇవన్నీ ఉన్నాయి మేడం, గార్లాండ్స్ అన్నీను.
ఓకే
ఏ కావాలన్నా అవి తీసుకోవచ్చు.
ఓకే, అంటే ఇంక ఇవన్నీ మీరు ర్యాపిడోలో కూడా పంపించేస్తారు.
ఇది ఎస్ మేడం, 1600 గుమ్మాలకి వేసుకోవడానికి.
ఓకే ఓకే
ఇది ఒక సైజు ఉంది. ఇవి 2000 మేడం. ఇది క్వాలిటీ, ఇది చాలామంది ఏమనుకుంటారంటే రేట్ అంటారు మేడం, కానీ క్లాత్ వాళ్ళకి డిఫరెన్స్ తెలియదు మేడం, అంతే ఉంటుంది. మనం ఏదైనా కానీ క్వాలిటీని బట్టే రేట్లు ఉంటాయి మేడం.
ఓకే,
అట్లాగా
ఫ్యాబ్రిక్తో చేసి ఇది కొంచెం దూరం నుంచి అంతా న్యాచురల్ లుక్ ఉందండి.
న్యాచురల్ లుక్ ఉంటాయి మేడం.
ఓకే, ఇప్పుడు ఇది ఎంత అండి లక్ష్మి గారు?
ఇది 1900 పడుతుంది మేడం.
ఓకే, ఇది గుమ్మానికి వేసేదే.
ఇది 2000.
ఓకే,
చాలా బాగుంది చూడండి మాల. ఇవి చాలా బాగా అడుగుతారు మేడం.
ఇదైతే ఇంకా కలర్ఫుల్గా ఫొటోస్కి దానికి కూడా బాగా వచ్చింది బ్రైట్గా.
2000 మాల.
ఇది కూడా అంతేనా?
1900.
ఓకే,
ఈ మాల వచ్చి 2500 మేడం. ఇది ఏంటంటే కొంచెం రిబ్బన్ ఎక్కువ, కొంచెం ఇది డిఫరెంట్ క్లాత్ ఎక్కువ పడుతుంది.
అంటే ఇట్లా ఫ్రిల్ చేసి పెట్టారనమాట.
2500, అందుకే 2500 పడుతుంది మేడం.
కానీ ఇదైతే చాలా న్యాచురల్ లుక్ ఉందండి, ఏదో గులాబీ మాలలాగే ఉంది.
న్యాచురల్ లుక్ వస్తుంది మేడం. అవి బాగా తీసుకుంటారు మేడం. అవును, తెలిసిన వాళ్ళు కొంచెం అది ఇదిగోండి మేడం, ఇది
ఇదిగోండి ఈ మాల ఒకసారి చూడండి, 25 అన్నారు కదా. ఓకే, భలే ఉందండి.
మేడం.
మీకు నచ్చితే ఇది స్క్రీన్ షాట్ చేసుకుని తీసుకోండి. మనం ఏదైనా ఫెస్టివల్స్ ఆ టైంలోనే కదా డెకార్ చేస్తాము, ఫొటోస్లో వీడియోస్లో మాత్రం చాలా బాగా వస్తుంది. ఓకే, అందులోనే ఇది ఇంకొక.
ఇది వచ్చి ఇంకా 22 మేడం. ఇది
ఓకే, అంటే దానికంటే కొంచెం సన్నగా ఉంది.
సన్నగా ఏం కాదు, ఇవి రాలే మధ్యలో అంతే.
ఓహో, మధ్యలో వైట్లు రాలేదా?
రాలేదు.
ఓకే, అదేమో రాణి పింక్, ఇదేమో రెడ్ కలర్లో వచ్చింది. Okay,
last time parrots complete అయిపోయాయి మేడం, మళ్ళీ కూడా అడిగారు, అవి కొంచెం డ్యామేజ్ ఉండి వదిలిపెట్టేశాను.
ఒకటి అరా ఉంది. అవునా, అవి రాలేదా మరి ఇప్పుడు?
లేదు మేడం, అయితే తెప్పించాలి ఇంకా చూడాలి.
స్టాక్ అవుటా?
ఓకే, సో ఇలా గార్లాండ్స్లో ఇవన్నీ ఉన్నాయి.
స్టాక్ రీస్టాక్ చేసుకోవాలి.
ఇవేమో డెకార్ పర్పస్. ఇవెంత ఈచ్ పీస్?
ఇది 100 మేడం, ఇంకోటి వచ్చి 80 రూపీస్.
ఓకే, చిన్న పెద్ద సైజెస్ ఉన్నాయి.
సైజెస్ ఉన్నాయి.
ఓకే, ఇదా అండి?
ఇవి 100 పడతాయి.
ఆహా,
80 రూపీస్ వచ్చి ఇవి 80 రూపీస్.
ఓకే, నైస్ అండి.
మంచి ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి చూడండి.
ఓకే, స్టార్ట్ చేసి.
ఇవి వచ్చి పెయిర్ వచ్చి 400 మేడం. ఇది వెల్వెట్ వచ్చింది కాబట్టి.
ఓకే,
ఈ పీట వచ్చి 700 మేడం పీట.
ఓన్లీ 700?
వినాయక చవితి వస్తుంది కదా, మంచి నక్షి వర్క్ వచ్చింది, 700 పడుతుంది.
ఎలా అంత తక్కువకి?
వస్తుంది అంతే మేడం అది.
ఓకే, నైస్ అండి.
కాకుండా వీటికి షిప్పింగ్ ఛార్జెస్ వాళ్ళే పెట్టుకోవాలి, నేనైతే ఇవ్వను మేడం దీనికి. అది
ఓకే,
వీటితో పాటు ఇక్కడ కొన్ని మాలలు అవి చెత్త అంతా తీసుకోపోకండి. ఇదే మేడం.
ఇది ఒకటి తన దగ్గర ఎప్పుడూ ఉంటుంది ఐటమ్ అయితే.
ఇవి ఎప్పుడూ ఉంటాయి మేడం నా దగ్గర. ఇది ఎక్స్ట్రా వచ్చేసింది.
ఓకే, సో దీన్ని ఎలా కావాలంటే అలా పుల్ చేసుకోవచ్చు.
అవును madam, 650 madam, but no free shipping for దీనికి మాత్రం.
ఓకే అండి. ఫొటోస్కి వేసుకునేవి, ఇలా అమ్మవారివి పెద్ద విగ్రహాలు,
ఇవన్నీ బీడ్స్,
ఇలా ఇంకా ఇలా డెకార్ పీసెస్,
ఇవి అరటి పిలకలు మేడం. ఇవి కొంతమందికి తెలియదు మేడం. ఇవి 3 ఫీట్ 3000 పడతాయి మేడం. ఇది ఈ పెద్దది అయితే 4000.
హైట్ ఎక్కువ ఉన్నాయి.
2 సైజెస్ ఉన్నాయి అందులోను. ఇదిగోండి ఈ సైజ్, ఇది 3000, 4000.
ఓకే అండి.
ఇది స్టాండర్డ్ రేట్స్ మేడం ఇవి, ఎందుకంటే ఇది క్లాత్ ఫైబర్ ఇది.
మనం ఇవి చూపించలేదు స్టార్టింగ్లో.
అవునవును మేడం.
ఓకే,
ఇవి యాంటిక్ జర్మన్ సిల్వర్ the ప్లేట్లు మేడం. చాలా ఒక్కసారి తీసుకుంటే మంచి రిచ్ లుక్ వస్తుంది, మన లైఫ్ టైం ఉంటుంది ఇవి.
వీటిలో ఇంకా ఇలాగా మీకు సైజెస్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఉన్నాయి మేడం, సైజెస్ ఉన్నాయి. అవును మేడం.
మీరు ఏదైనా డిజైన్ ఆన్లైన్లో చూసి చెప్పినా తను తెప్పించు.
ఇవి 10,000 అబోవ్, ఇది 10,000 ఉంది మేడం, 15,000. బట్ ఏమైనా డిస్కౌంట్ ఇస్తాను మేడం, కస్టమర్ తీసుకునే దాన్ని బట్టి ఇస్తాను.
సో ఇటువైపున కూడా మనకి దేవుడి విగ్రహాలు అవి చాలా ఉన్నాయండి. లాస్ట్ టైం మనం వీడియో చేసినప్పుడు చాలామంది తీసుకున్నారట షాప్ ఓపెనింగ్స్కి దానికి. ఇలా సరస్వతి కానీ వినాయక స్వామివి, ఇంకా చిన్న పెద్ద సైజెస్లో హోమ్ డెకార్ ఐటమ్స్.
ఇంకా రీఫిల్ చేస్తాను మేడం, అయిపోయాయి చాలా వరకు, మళ్ళీ తెప్పిస్తాను.
షూర్ అండి. ఇంక ఇవే కాకుండా జర్మన్ సిల్వర్లో, బ్రాస్లో ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ అయితే ఉంటాయండి. ఇది చూడండి, లైక్ అరటి చెట్లు మనకి జర్మన్ సిల్వర్లో, ఈ పూజ రిలేటెడ్ ఐటమ్స్ అన్నీ కూడా కలెక్షన్ బాగానే ఉంటుంది. ఏదైతే ట్రెండింగ్ ఉంటాయో అవి ఉంటాయండి. సో విజిట్ అవ్వండి. Thank you for watching.